హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే స్టాగ్ బీటిల్ పురుగులు అన్నమాట. వీటి ఖరీదు వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు అనమాట. వీటిని ఇతర దేశాల వాళ్ళు కొనుగోలు చేస్తారన్నమాట. ఈ పురుగులు అయితే రాత్రి వేళ సమయంలో వెలుతురు దగ్గర వస్తుంటాయి అన్నమాట, కరెంటు బల్బు దగ్గర. తర్వాత ఇవైతే ఎండిన చెట్ల కొమ్మల దగ్గర, పుచ్చిపోయిన దగ్గర ఎక్కువ ఇవి కనబడుతుంటాయి అన్నమాట ఈ పురుగులు. తర్వాత సీతాఫల చెట్ల దగ్గర కూడా, తర్వాత సీతాఫలాలు బద్దలు బద్దలు అయిన దగ్గర ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి వాటిని ఆహారంగా తీసుకుంటుంటాయి అన్నమాట. ఈ పురుగులు మీకు దొరికి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అమ్మేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మా ప్రాంతంలో కూడా కొన్ ఒకనప్పుడు స్టాగ్ బీటిల్ పురుగు కోసం తెలియకుండా ఉన్నప్పుడు చాలా దొరుకుతుండే. ఇప్పుడైతే అమ్మేసుకుందామంటే అసలు కనబడనే కనబడవు ఇవి, ఎక్కడో ఒక దగ్గర కనబడుతున్నాయి అన్నమాట. నేనైతే ఒకరోజు మా కాఫీ తోట దగ్గర అయితే ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వరకు వెళ్ళి వెతికాను, కానీ ఒక్కటి కూడా దొరకలేదు అన్నమాట.